పని చేసుకుంటే తినాలి, లేకుంటే అయ్యా నేను అంత గోలాడుతున్నారు కొడుకులు ఉన్నారని వాడు లెక్కియకుండా కానీ సలహా ఇస్తున్నాయ్యా. నేను చేసుకోవాలా తినాలా, లేకుంటే లేదయ్యా నాకు.
ఐదు ఐదేళ్ళ నుంచి ఇంట్లో ఉన్నాడు. ఇంట్లో ఉండి ఇట పని చే చేయమంటే చేయలేదు.
నా చేతులు పెట్టి నమస్కారం.
ఇట పరిస్థితి. ఈరోజు చేస్తాం రేపు చేస్తాం అన్నారు. ఏం చేయలేయా. చేయకుండా ఉండి ఈరోజు ఖాళీ చేయంటే మేము చేయం, ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నారు. అది పరిస్థితి. నా పరిస్థితి చూస్తామా ఘోరంగా ఉంది. ఈ రకం చేస్తున్నారు. మేమేం లే, పోలీసు వాళ్ళు స్టేషన్ కాడ చెప్పుకున్నాము, అన్నీ చేసినాము, ఎవరు పట్టించుకోలేదు సార్.
కంపెనీ ఎవరు పట్టించుకోలేదు.
ఎవరు ఎవరు నాకు ముగ్గురు ఆడపిల్లలు. సమస్య ఆ పిల్లలు బయట పెట్టినారు. ఇదే సమస్య. వాళ్ళు కావాల్సిన మూడిళ్ళు వాళ్ళ వాళ్ళకున్నాయి సార్.
నా మూడిల్లు నాకు
నా మూడిళ్ళు నాకున్నాయి, వాళ్ళ మూడిళ్ళు వాళ్ళకున్నాయి. కావాలంటే ఎన్క్వైరీ చేసుకోండి వచ్చి దయచేసి. నాకు పది రూపాయలు లెక్క ఇచ్చేటోళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు.
ఎవరు లేరు.
బాడీ వేయలే, ఏది వేయలే సార్. అడిగితే ఇచ్చాం ఇచ్చామన్నారు. నాలుగు నాలుగేళ్ళ బాడీ వేయాలి, ఇవ్వలే. అది పరిస్థితి.
మీరు పండుకున్నారు ఉత్తదల్లా
ఇక్కడ పండుకునేట్టు పండుకొని, ఉత్తదల్లా పండుకొని ఒక గంట సేపు పండుకొని తర్వాత పోయి ఇళ్ళల్లో పండుకున్నారు సార్. ఎవరు లేరు. ఈ రోజు ఉత్తు సామాన్ అన్నీ ఇన్ని ఉన్నాయి పెట్టి రెండు లక్ష రెండున్నర లక్ష పోయిందని.
రోజు ఉత్తయ్యే సామాన్లు ఎవరు లేరు.
ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంట్లో ఉంటున్నారు సార్. కానీ మాకు బాడిగ లేదు. వన్ ఇయర్ ఇచ్చారు, ఫోర్ ఇయర్స్ బాడిగ అసలు కట్టమంటే మేము ఏమేం చేసుకుంటామో చేసుకో అని చెప్తున్నారు. మేమేం చేయాలో అర్థం కాక మేము పోలీస్ స్టేషన్లో తిరిగాము, అన్నీ తిరిగాము. కానీ ఎవ్వరు పలక్క మేమే తల్లి పిల్లలు అందరం కలిసి బేట వేసుకున్నాము. బేట వేసిన తర్వాత రెండు లక్షలు పోయింది ఇదే అని కేసు పెడుతున్నారు సార్ మా మీద. మా అసలు తీసుకోకుండా తీసుకున్నామని చెప్తున్నారు సార్. రాత్రి వచ్చి బయట పనుకొని కొన్ని ఫొటోస్ కోసం బయట పనుకున్నారు అంతే సార్. వాళ్ళు ఏం చెప్తారంటే మేము ఈడనే పనుకున్నాం నాలుగు రోజుల నుంచి అని చెప్తున్నారు సార్. అసలు మేమేం ఎరక్కున్నా కానీ మా మీద అన్ని కేసులు పెడుతున్నారు సార్. మేము తిరగలేకున్నా ఇప్పుడు బాగాలేదు సార్, హార్ట్ ప్రాబ్లం. మేము ఇలా చేస్తున్నారు, మేము ఏం చేయాలో మీరే చెప్పండి సార్.